శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారం. మనమంతా కూడా శ్రీ జనార్దన సూరి రచించిన ధ్యానం అంటే ఏమిటి, ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే పుస్తకంలోని విషయాన్ని ఇదివరకు కొంత తెలుసుకొని ఉన్నాము. మిగతాది ఇప్పుడు తెలుసుకుందాం. ధ్యాన మార్గాలు. ధ్యానానికి సిద్ధమయ్యారు. ఎందుకు ధ్యానం చెయ్యాలో తెలుసుకున్నారు. ఏ సమయం సరి అయినదో కూడా చర్చించుకున్నాం. ఇప్పుడు ఎలా చెయ్యాలో కూడా నిర్ణయించుకుందాం. ధ్యానం చెయ్యడానికి చాలామంది చాలా మార్గాలు సూచించారు. అందరూ వారి వారి మార్గాన్ని రాజయోగ అంటే అన్నింటికన్నీ గొప్ప మార్గం అన్నారు. మార్చిన ప్రతి స్టేట్మెంట్ మీద ప్రతిసారి లేటెస్ట్ అని వ్రాసినట్టు తర్వాత చూస్తే అన్నిటి మీద అదే ఉంటుంది. ధ్యాన మార్గాన్ని ప్రతివారు తమ తమ అనుభవాలని పురస్కరించుకొని తమకి తెలిసిన భాషలో చెప్పారు. చాలా వరకు జనసామాన్యాన్ని దృష్టిలో పెట్టుకొని వ్రాసినా వారి స్వంత సాధనా అనుభవాల ప్రభావం పొడసూపడం జరిగింది. రామకృష్ణ పరమహంస జగజ్జనని అయిన ఆదిశక్తిని చూడడానికి విలపించి చివరకు ఆ మాత దర్శనం చేసుకున్నారు. రామకృష్ణుని సాహిత్యంలో మీరు పరమాత్మ దర్శనం కోసం వేదన పడితే కానీ మీకు అది దొరకదు అని కనపడుతుంది. వేదనకి అసలు అర్థం తెలుసుకోవాలి. ఆ వేదన పట్టుదలగా మారి యోగ సాధన నిరాటంకంగా సాగాలి కానీ రోధించి రోధించి శోష వచ్చి పడిపోమని కాదు. ధాన్యం కొలుస్తూ ఏక్ దో తీన్ అలా తేరహ్ దగ్గరికి వచ్చినప్పుడు కలిగిన ఆధ్యాత్మిక ప్రకంపన వలన తేరహ్ అన్న పదానికి తేరా అంటే నీవాడిని అనే భావం కలిగి పరమాత్మ మీదికి మనస్సంతా లగ్నం అవడంతో మిగిలిన ధాన్యమంతా తేరా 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 అని లెక్క పెట్టాడట ఒక యోగి. అయితే ధాన్యం కొలుస్తే కాని మీకు ఆత్మజ్ఞానం కలగదు అని అతను అంటే అందరికీ అది వర్తిస్తుందా?
ధ్యానం నిలవడం కోసం అందరికీ ఒకే పద్ధతి సూచించడం కష్టం. కాబట్టి తీర్థయాత్రలు, పూజలు, వ్రతాలు, ఉపాసనలు, ధ్యానం, సమాధి, సంయమనం ఇలా ఎన్నో రకాలుగా మెట్లు సూచించారు. ఇవి కూడా నిర్దిష్టమైనవి కావు. రెండు మెట్లకి మధ్య తన సొంత మెట్టుని కనుగొన్నవారున్నారు. లేక రెండు వేర్వేరే మెట్లని కలిసి కలిపి తన సొంతం చేసుకున్నవారు ఉన్నారు. వస్తున్న తరాలను చూస్తుంటే మానవుని వికాసం ఎలా వృద్ధి చెందుతున్నదో తెలుస్తుంది. కాబట్టి మళ్ళీ మొదటికి వెళ్ళి తీర్థయాత్రల ద్వారానే మొదలు పెట్టవలసిన అవసరం లేదు. తీర్థయాత్రలను పర్యటన కోసం, గాలి మార్పు కోసం, విజ్ఞానం పెంచుకోవడం కోసం మాత్రమే ఉపయోగించడం మంచిది. భజనలు, స్తోత్రాల వల్ల కూడా కొంత శక్తిని కోల్పోతూ ఉంటాం. గురువునో లేక దైవరూపాన్నో మనసులో ప్రతిష్ఠించుకున్నా, మంత్రోచ్చారణ చేస్తున్నా కూడా మనం మన శక్తిని ఖర్చు పెడుతూ ఉంటాం. అందుకే ఏమీ చెయ్యకుండా, ఎటువంటి శక్తి వినియోగం లేకుండా ఉండగలిగే స్థితిలో ఉండడమే ధ్యానం. కాబట్టి ఆ స్థితిని పొందాలి. ఇది సాధనలో సాధ్యం. ఇది సాధనతో సాధ్యం. ఈ స్థితిని పొందడానికి ఎన్నో రకాల మార్గాలు సూచించారు. మనస్సులో గురువుని ఊహించుకోమని, హృదయంలో జ్యోతిని చూడమని, ఆజ్ఞాచక్రంలో దృష్టిని కేంద్రీకరించమని, ఇలా ఎన్నో. మార్జాలం అనే పదాన్ని గుర్తు పెట్టుకోవడం కోసం మార్జిన్ అనే ఇంగ్లీష్ పదాన్ని ఊతంగా పెట్టుకున్నాడు ఒక విద్యార్థి. తీరా పరీక్షల్లో వ్రాసేటప్పుడు మార్జినంనకు పాలు పట్టెను అని వ్రాయగలిగాడు, కానీ మార్జాలము అని వ్రాయలేదు. గుడి నుంచి బయలుదేరితే గాని ఇల్లు రాదని మొదటిసారి ఇంటికి గుడి నుంచి దారి చూశాడు. ఇక జీవితాంతం ఎక్కడి నుండి ఇంటికి పోవాలన్నా పక్క సందులో ఉన్నా సరే ముందు గుడికి వెళ్ళి కానీ ఇంటికి వెళ్ళలేకపోయేవాడట ఒక మహానుభావుడు. ఆ విధంగా సాధన చేసి ఊతాన్ని వదిలే విధానం ఎరగక దాన్నే అంటిపెట్టుకున్న వారు ధ్యానం సక్రమంగా చెయ్యలేరు. మంత్రోచ్చరణే జీవితమంతా చేసేవాళ్ళు ఉన్నారు.
పోల్ వాల్ట్ చేసేవాళ్ళు పైకి వెళ్ళిన తర్వాత పోల్ని వదిలి రెండో వైపుకు వెళ్ళాలి కదా, అలాగే పట్టుకొని వెళితే అది ఫౌల్ అవుతుంది. గమ్యం చేరినా కూడా బస్సునే పట్టుకొని వేలాడతారా? కాబట్టి ఈ సాధనాలన్నీ సాధనాలుగా మాత్రమే వాడి వాటిని వదిలేయగలిగితే ఏ విధమైన పద్ధతిలో ధ్యానం మొదలుపెట్టినా ఒక్కటే. ఎందుకంటే అసలు ధ్యానం అనేది ఒక్కటే, సమాధి స్థితి ఒక్కటే కాబట్టి. కానీ అది చాలామందికి అసాధ్యం అని నిరూపణ అయింది కాబట్టి ఆ సాధనాలన్నింటిలోకి శ్వాస మీద ధ్యానంలో ఉండడం అన్నిటిలోకి శ్రేష్టమైనది. ఇప్పటి వరకు మనం ధ్యాన మార్గాలను కొన్నింటిని తెలుసుకొని ఉన్నాం. ఇప్పుడు శ్వాస మీద ధ్యాస ధ్యానం గురించి తెలుసుకుందాం. స్థిమితంగా కూర్చుని సాధకుడు తన గమనికనంతా శ్వాసతోనే నింపడం సాధనల్లో ఒక పద్ధతి. ఇంకా వివరంగా చెప్తాను. మీరు మీ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండడం మాత్రమే ధ్యాన సాధనగా పెట్టుకోవాల్సిన పని. ఈ విధానంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడం, వాటితోనే కలిసి ఉండడం. మరి ఈ సాధనలన్నీ ఈ సాధనాన్ని కూడా వదిలేయలేకపోతేనో అంటారేమో. మన మానసిక స్థితికి, ఆలోచన సరళికి, శ్వాసకి దగ్గర సంబంధం ఉంది. ఆలోచనలు పెల్లుబికి మానసిక ఆందోళనకి గురి అయినప్పుడు శ్వాస వేగం ఎక్కువ అవ్వడం గమనిస్తారు. ఎక్కువ పాళ్లలో ఆక్సిజన్ అవసరం పడుతుందప్పుడు. నోటి ద్వారా తీసుకునే ఆహార పదార్థాల రుచిని బట్టి ఇష్టాయిష్టాలను కలగజేసుకున్నాం కాబట్టి శరీర అవసరాలు కాకుండా ఆ కోరికలకు అనుగుణంగా భుజిస్తున్నాం. కానీ ఆక్సిజన్ అవసరం మాత్రం ఇంకా మన చేతుల్లోకి తీసుకోలేదు. నాకు ఆక్సిజన్ అంటే చాలా ఇష్టం కాబట్టి పండుగ రోజున ఎక్కువ పీలుస్తా, లేకపోతే బంధువులు మిత్రులు వచ్చినప్పుడు అందరం కలిసి బాగా ఆక్సిజన్ పీల్చి వేడుక చేసుకుందాం అనుకోం.
అదే మానసిక ఆందోళన ఇంకా ఎక్కువైనప్పుడు ఎంత స్పీడుగా గాలి పీలుస్తున్నా సరిపోదు. ఎందుకంటే పీలుస్తున్న గాలంతా ఆక్సిజనే కాదు కదా. అప్పుడు అయ్యవారిని ఆసుపత్రిలో వేసి ఆక్సిజన్ సిలిండర్ నుంచి డైరెక్ట్గా మాస్క్కి కనెక్ట్ కనెక్షన్ ఇస్తారు. టెలిగ్రామ్ అనే కేక వినిపించగానే ఇంటి యజమాని వెంటనే టాయిలెట్లోకి వెళ్ళే సందర్భాలున్నాయి. టెలిగ్రాఫ్ డిపార్ట్మెంట్కి మల విసర్జనకి ఏమిటి సంబంధం? మనస్సు వారధిలాగా పనిచేసి అకాల బౌల్ మూవ్మెంట్స్ని కలిగిస్తుంది. ఏమి దుర్వార్త వచ్చిందో, ఏమి వినవలసి వస్తుందోనని ముందే గుండె ఎగిరిపాటు. ఆనాపానసతిలో పంచేంద్రియాలను అంతర్ముఖం చేసి శ్వాస మీదనే ధ్యాస పెట్టినప్పుడు వేరే ఎటువంటి అలజడులు లేకపోవడం వలన శరీరానికి ఆక్సిజన్ అవసరం తగ్గుతూ వస్తుంది. ఈ సాధనలో శ్వాసను గమనించడం మాత్రమే చెయ్యాలి. శ్వాస మీద మనస్సుని కేంద్రీకరించడం కాదు, ఊపిరి ఊపిరి బిగబట్టడం కాదు. ఆక్సిజన్ తీసుకోవడం తగ్గి తగ్గించుకోవడానికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను విశ్లేషించడం కూడా అనవసరం. అదిగో ఇప్పుడు తగ్గిపోతుంది, భలే భలే, ఇంకా సమాధి స్థితి వచ్చేస్తున్నా ఇలాంటి ఆపేక్షలు కూడా వద్దు. గమనించడం అంటే ఒట్టిగా గమనించడమే, దానితో పాటు ఉండడమే అంతే. నిరపేక్ష గల సాక్షిగా మాత్రమే గమనిస్తున్నప్పుడు నెమ్మది నెమ్మదిగా మనస్సు నిశ్చలమైన సరస్సులాగా మారినప్పుడు ఆక్సిజన్ అవసరం పూర్తిగా తగ్గిపోతుంది. అప్పుడే ఆన అంటే ఉచ్ఛ్వాస ఉండదు, అపాన అంటే నిశ్వాస ఉండదు, లేక రెండూ కలిసి ఉన్నాయనుకోవచ్చు. ఇది సహజంగా వచ్చే కుంభకము, ఇదే శూన్యకము కూడా. ఈ సాధనలోని ప్రత్యేకతను గమనించారా? ఇందులో సాధనకి పెట్టుకున్న ఊతం మాయమైపోతుంది తనంతట తానే. కనుక ఊతాన్ని ఎలా వదలాలా అనే సమస్య లేదు.
సాధన మొదలుపెట్టిన కొత్తలో ఈ సమాధి స్థితి ధ్యానంలో కూర్చున్న కాలం మొత్తంలో కొద్దిసేపు ఉంటుంది. ఈ స్థితి కాలాన్ని పెంచుకొని ధ్యాన కాలమంతా నింపుకోగలిగినప్పుడు మీరు ఈ పుస్తకం కానీ ఇలాంటి మరే పుస్తకం కానీ చదవాల్సిన అవసరం ఉండదు. మీకు మీరుగా అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ధ్యానం అంటే ఏమిటో, సమాధి స్థితి అంటే ఎలా ఉంటుందో. మీరు ధ్యానంలో కూర్చున్న వెంటనే శూన్యస్థితికి రాగలిగిన పరిస్థితిలో ఉంటే తిరిగి మీ ధ్యాసని శ్వాస మీదికి తేవాల్సిన అవసరం లేదు. మనసు విచలితమై ఆలోచనలు రాబోతుంటే ఈ ఆనాపానసతిని ఒక స్ప్రింగ్ బోర్డ్లా వాడుకొని మళ్ళీ సమాధి స్థితికి చేరుకోవడానికి మాత్రమే ఉపయోగించండి. అధిక శాతం ఆధ్యాత్మిక సంస్థలు అవలంబిస్తున్న మార్గం ఇదే అయినా దీనికి పేర్లు వేరే పెట్టారు. సోహం అన్నారు. మీరు శ్వాసను పీల్చుకుంటున్నప్పుడు మీ శరీరంలో సో అనే శబ్దం, శ్వాసను వదిలిపెడుతున్నప్పుడు హం అనే శబ్దం వెలువడతాయి. ఈ శబ్దాలను పూర్తిగా అంతర్ముఖమయ్యే ముందు సాధకులు వినవచ్చు. ఒకవేళ అలా వినలేకపోతే నిరుత్సాహపడవద్దు. మీ అనుభవాల పుటలోంచి ఈ క్రింది విషయాలను పునశ్చరణ చేసుకోండి. బాగా కారంగా ఉన్న పదార్థాన్ని తిన్నప్పుడు అనాలోచితంగా నాలిక మీద చుర్రు అని తగ్గించడానికి గాలిని నాలిక మీదుగా లోపలికి పీలుస్తారు. అప్పుడు స్ల్ అనే శబ్దం రావడం ఎవరైనా గమనించవచ్చు. అలాగే గాలిని నోటి ద్వారా వదిలిపెట్టి చూడండి, అని వస్తుంది. ఇదే సోహం. దీన్ని తిరిగి హంస అని చేసి హంసని చేసి పదానికి అందాన్ని తెచ్చారు కొందరు. నిమిషానికి ఎన్ని హంసలు అన్న విషయాన్ని వివరించిన వారు ఉన్నారు. ఈ శ్వాసను గమనించే పద్ధతిని ఆనాపానసతి అన్నాడు బుద్ధ భగవానుడు. ఆనా అంటే పాలి భాషలో ప్రాణం అంటే ప్రాణవాయువు, ఉచ్ఛ్వాస అపాన అంటే నిశ్వాస.
ఈ ప్రాణాపాన వాయువులతోనే ఉండడం ఆనాపానసతి. ఇంకా ఎన్నో పేర్లు పెట్టారు. సుఖ ప్రాణాయామం అన్నది మరొక పేరు. ప్రాణాయామం అంటే ప్రాణవాయువుని క్రమబద్ధీకరించడానికి చేసే సాధన. ఉచ్ఛ్వాస కుంభకము, నిశ్వాస శూన్యకము ఇందులోని అంగాలు. ఒక నిష్పత్తిలో ఈ సాధనను చేయడమే ప్రాణాయామం. One is to two, one is to three ఇలా వివిధ నిష్పత్తులను సూచించారు. అయితే మన శ్వాసను గమనించే సాధన వలన ఎటువంటి కష్టమూ లేకుండా ప్రాణాయామంలో కుంభక శూన్యకాలు జరుగుతున్నాయి. అందుకే దీన్ని సుఖ ప్రాణాయామం అన్నారు. అజప లేక అజప గాయత్రి అని కూడా అన్నారు. ధ్యానం అంటే నామజపం లేక స్తోత్ర పారాయణాలు చెయ్యాలనే దురభిప్రాయాన్ని పోగొడుతూ కొందరు ఈ పద్ధతిని అజప అన్నారు. జపం లేని ధ్యానం అన్నారు. ఇంకా ముందుకెళ్ళి అజప గాయత్రి అని కూడా అనసాహించ సాహసించారు మరికొందరు. ఇంగ్లీషు, సంస్కృత పదాలను ఉపయోగించి వివిధ నామాలతో ఈ శ్వాసను గమనించే పద్ధతిని ప్రచారం చేసిన వారు కొందరైతే, ఈ పద్ధతిని ఏమాత్రమే వివరించక, ఎక్కువగా దీన్ని గురించి చెప్పక ముందు భజనలు, మానస పూజలు లాంటివి చేయించి తుది మెరుగుగా ఓ పది నిమిషాలు నిశ్శబ్దంగా మీలోని శ్వాస ప్రక్రియను మాత్రమే గమనిస్తూ కూర్చోండి అన్నవాళ్ళు మరికొందరు. రకరకాల టెస్టులు, రంగురంగుల ఇంజక్షన్లు చేసి కాసరుగా ఇచ్చిన అర్ధ రూపాయి మాత్ర బిళ్ళతో జబ్బు తగ్గించిన వైద్యులు ఉన్నారు. రోగాన్ని తగ్గించింది ఆ చిన్న ఔషధ గుళిక అయినా ఎంతో ఖర్చు పెట్టినందుకు విజ్ఞాన శాస్త్రం ప్రసాదించిన ఆధ్యాత్మిక యంత్రాలను ఉపయోగించినందుకు మానసికంగా ఊరట కలిగి కూడా వ్యాధి నిర్మూలనకు శరీరానికి సహకరిస్తారు రోగులు. అందువలన ఏ పద్ధతిని తప్పు పట్టొద్దు. ఇప్పటి వరకు మనమంతా శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం గురించి తెలుసుకొని ఉన్నాము. ఇంతటితో ముగిద్దాము. మిగతాది మరో భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.